ఆర్టీసీ బస్సులో మరి ఎంతమంది ఎక్కుతా ఉన్నారు? దానికి ఒక లెక్క పత్రం ఉందా? ఒక బస్సుకి ఎంతమంది ఎక్కాలి? ఎక్స్ప్రెస్ బస్సులో ఎంతమంది ఎక్కాలి? రాజధాని బస్సులో ఎంతమంది ఎక్కాలి? పల్లె వెలుగు బస్సులో ఎంతమంది ఎక్కాలి? ఎలక్ట్రికల్ వెహికల్ బస్సులో ఎంతమంది ఎక్కాలి? పల్లె వెలుగు బస్సులో నలభై మంది సీట్లకు కెపాసిటీ ఉంటే అందులో వంద మంది ఎక్కుతారు. అంటే రిమైనింగ్ అరవై మంది ఏడ కూర్చోవాలి? ఒకరి మీద కూర్చోవాలి. లేదంటే బస్సు వన్ సైడ్ అయిపోయే అవకాశం ఉంటుంది. డ్రైవర్ కంట్రోల్ చేద్దామని చెప్పి అనుకున్నా కూడా మనకి వన్ సైడ్ లో డబుల్ డబుల్ కూర్చున్నాక ఆ బస్సు వెంటనే కంట్రోల్ కాదు కదా. అది కూడా ఒక రీజన్ కదా. ఎంతో మంది బస్సులో మనకు అందులో ఉన్న ఒక వ్యక్తి, హాస్పిటల్లో ఉన్న వ్యక్తి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు అంటే, బస్సులో దాదాపు మొత్తం బస్సు సీట్లు అన్ని కూడా ఫిల్ అయిపోయినాయి, ఒకరి మీద ఒకరు కూర్చునే సిచ్యువేషన్ ఉంది అక్కడ. అది పోవంగా మేము దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై మంది మేము ఏంటంటే ఒక ఏదైతే మధ్యలో ఉన్న స్పేస్ లో ఆ హ్యాంగర్స్ పట్టుకుని మేము నిలబడి ఉన్నాం అని చెప్తా ఉన్నారు. అంత ఓవర్ లోడ్ అయ్యేంత వరకు బస్సులో ఎందుకు ఎక్కించారు మీరు? అది ఎవరు తప్పు? అది రెస్పాన్సిబిలిటీ ఎవరికి ఉండాలి? ఈ బస్సులో ఇంతమంది ఎక్కాలి, కూర్చొని ప్రయాణం చేస్తా ఉన్నారు కదా, అంటే కూర్చున్న వాళ్ళకైతే ఒక టికెట్, నిలబడే వాళ్ళకైతే ఒక టికెట్ ఉంటుంది. అయింది పలానా ప్లేస్ కి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ కి పోవాలని చెప్పేసి అంటే పదిహేను రూపాయల టికెట్ ఉంది. అది కూర్చున్న పదిహేను రూపాయలు, నిల్చున్న పదిహేను రూపాయలే. అలాంటి టైంలో నిలబడి పదిహేను మంది ఇరవై మందిని ఎక్కించుకుని మీరు ప్రయాణం ప్రయాణం చేస్తా ఉన్నారని చెప్పేసి అంటే అది ఎవరు తప్పు? డ్రైవర్ తప్ప, కండక్టర్ తప్ప, రూల్స్ పెట్టినటువంటి ప్రభుత్వం తప్ప? ఈ తప్పు ఎవరిది? ఒక లిమిటెడ్ సీట్స్ లో లిమిటెడ్ పబ్లికే ఉండాలి, ఇంత మించి ఎక్కకూడదు అని చెప్పేసి రూల్ పెడితే ఏమైంది? ఎంతమంది పడితే అంతమంది కుప్పలు కుప్పలు ఒక ఏదో ఒక ఆవులను కదా మనం మేకలను కదా ఒక దాంట్లో తోలేసినట్టు స్పేస్ లేకుండా ఫుట్పాత్ మీద వేలాడి మరి విద్యార్థులు కాలేజీకి వెళ్తాం జరుగుతూ ఉంటుంది. అందులో కనీసం మనకి కాలు పెట్టే స్పేస్ లేకపోయినా కూడా విద్యార్థులు మనకి ఆ ఏరియాలో ఉన్నటువంటి ఒక స్టూడెంట్స్ కావచ్చు, పనిచేసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఒక ఫుట్పాత్ మీద ఒక ఒక్క చేతితో పట్టుకొని వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని మనకి వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఏమైనా జరిగితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది?